జై Srimannarayana. Hello friends, welcome to our channel. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఈరోజు శ్రీ రుక్మిణి సత్యభామ మదన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఉన్నాము. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారికి అష్టోత్తర కలశాలతో మూలస్వామికి అభిషేకం. ఇలాంటి కార్యక్రమం చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు.
ఇప్పుడు నిన్నటిలాగా తర్వాత కలశ గణపతి ఆరాధనను జగన్మోహనాచార్య వారు ప్రారంభం చేసి తదనంతరం మనం గ్రహాల యొక్క స్థితిని, గ్రహాల యొక్క
ఇక్కడ మూలస్వామి కలశాలతో అభిషేకం చేయడం చూసే దర్శన భాగ్యం మాకు కల్పించడం చాలా అద్భుతంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని దగ్గర నుండి చూడడానికి అవకాశం వచ్చినందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ మూలస్వామిని ఫోటో తీయడం కానీ వీడియో తీయడం కానీ నిషేధితం. ఇక్కడ స్వామివారిని ఎంత చూసినా చూడాలి అనిపించే ఆలయం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామివారి ఆలయం. ఇక్కడ దేవుడికి నైవేద్యంగా రకరకాల నైవేద్యాలు చేయడం ఇక్కడ విశిష్టత. అచ్చం తిరుపతి మాదిరిగానే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారిని చూస్తుంటే అచ్చం తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఆనందం వస్తుంది. ఇక్కడ మూల స్వామికి రకరకాల నైవేద్యాలు చేస్తుంటారు. 3 పూటల ఆరగింపులు, 3 పూటల నైవేద్యాలు, 3 పూటల పూజలు ఇక్కడ చేస్తుంటారు. ఇక్కడ నైవేద్యము దద్దోజనము, చక్కెర పొంగలు, పులిహోర, సిరాపూరి ఇలా రకరకాల నైవేద్యాలు చేస్తూ ఉంటారు. ఎటు చూసినా ఆధ్యాత్మికంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. శ్రీ వైష్ణవ సంబంధిత పర్వదినాలన్నీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
స్వామికి ఇద్దరు భార్యలు, ఒకరు 16,000 మంది భార్యలు. కానీ మరి కృష్ణుడు చెప్పింది వినాలి, రాముడు చేసింది మనం చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, కృష్ణుడు చేసింది మనం చేస్తామంటే ఒక భార్యతోటే కష్టం. 16,000 మంది భార్యలు ఎక్కడ పెంచాలి, ఎక్కడ పోషించాలి? రాముడు చేసింది మనం చేయవచ్చు. కాబట్టి మరి ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉంటూ ఉంటాయి. మీరంతా కూడా ఇప్పుడు చంద్రుడి యొక్క ఆరాధన చేస్తూ ఉన్నారు. నేను అనుకుంటా మీ అందరి మనస్సు ఇక్కడనే ఉన్నది కావచ్చు. ఇక ఆ చంద్ర భగవానునికి నమస్కారం.
చంద్రుడి అంశ చక్కగా కుజగ్రహాన్ని ఆవాహన చేద్దాం. ఓం భరణి గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. ఓం మంగళగ్రహాయై నమః. ఓం
గోవిందా చప్పట్లు కొట్టండి. గోవిందా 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 వేణుగోపాల స్వామి గోవిందా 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 గోవిందా.
ఓం కనకన భూషణాయ నమః. ఓం శత్రుహంత్రే నమః.
వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అందంగా అలంకరించిన ఉయ్యాలలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామివారిని ఆశీనులను చేసి డోలోత్సవం జరిపి స్వామివారికి ప్రత్యేక హారతులు సమర్పించారు. అనంతరం స్వామివారికి కీర్తనలు ఆలపించారు. డోలోత్సవం కనుల పండగ జరుగుతుంది.
వారి యొక్క శ్రీ సూక్తులలో జరిపినటువంటి దివ్యమైనటువంటి విషయం, పరమాత్మ మనము భగవంతుడేదో నాకేదో సేవ చేస్తున్నాడు, ఎంతగానో నా కోసం ప్రాధేయపడుతున్నాడు అని చెప్పి స్వామి అనుకునే అవసరం లేదట. ముందు మనము నేను పరమాత్మునికి నిజమైనటువంటి భక్తుణ్ణి, నేను పరమాత్మునికి నిజమైనటువంటి దాసుని అని మనం అనుకుని సేవ చేస్తే ఆ స్వామి మనలాంటి అల్పులమైనటువంటి మానవుల కోసం ఎక్కడో ఉన్నటువంటి స్వామి కూడా కదిలి వస్తాడని చెప్పి భగవద్ రామానుజాచార్య స్వామి మిగిలినటువంటి ఆచార్యులందరూ కూడా మనకు తెలియజేసి సూచనని అందరికీ వివిధమైనటువంటి రూపాలుగా అందజేశారు. కొన్ని స్తోత్రాలుగా అందజేశారు, కొన్ని పురాణాలుగా అందజేశారు, రకరకాలైనటువంటి వాటిలో అందజేశారు. మనం ప్రతిరోజు చదివేటటువంటి దాని ప్రకారంగా కూడా అందజేశారు.
మనము సామాన్యంగా ఎంతో వరకు అర్థం చేసుకొని మనందరం ఇక్కడ ఎంతో కొంత స్వామి యొక్క నిజమైనటువంటి భక్తులు అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మనందరం కూడా ఈ వేద సదస్యంలో పాల్గొని ఆయన యొక్క కృపకి పాత్రులయ్యేటటువంటి అవకాశాన్ని పరమాత్మ మనకు కలిగించాడు. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై ఉన్నారు కనుకే ఈ ప్రాంగణంలో వచ్చి స్వామిని దర్శించుకునేటటువంటి ప్రయత్నము చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
గడల లాలను చును చేరు లలన ఎరుగడల బాలగండవర గోపాల నేను చాలా బాలగండవర గోపాల నేను చాలా లాలను చును చేరు లలన ఎరుగడల లాలి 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 లాలను చును చేరు లలన ఎరుగడల లలిత తాంబూల రసగలితంబులైనా లలిత తాంబూల రస కలితంబులైనా తళుకు దంతములు కెంపులు గుంపులీనా మొలక వెన్నెలడాలు ముసురుకొని పోగా వెలగు చలవుల సీగు చిరునవ్వురారా లాలి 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 లాలను చును చేరు లలిత సుమ చాప లలన పాంగ లలిత సుమ చాప కొమ కొమ కలువలోచన దేవ సద్గుణ తలాప తలపులోపల వెలుగు తత్వ ప్రదీప గరుడ గండవరేణ పరమాత్మ రూప లాలను చును చేరు లలన ఇరుగడల మాలకంఠవర గోపాల నిన్ను చాలా లాలను చును చేరు లలన ఇరుగడల లాలి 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 లాలి. శ్రీరాగం. మెల్ల మెల్లనా ఘనరవములు ఘల్లు ఘల్లున వెంట జదలు ఝల్లు ఝల్లున ఘనరవములు ఘల్లు ఘల్లున వెంట ఎదలు ఝల్లు ఝల్లున అనుపమము ఎలలోన అనుపమము ఎలలోన హరి ఊగను మెల్ల మెల్లన హరి ఊగను మెల్ల మెల్లన ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.
చప్పట్లు కొడదాం అంతా కూడా.
ఘనరవములు ఘల్లు ఘల్లున వెండ్రయదులు ఝల్లు ఝల్లున అనుపమము ఊయలలోన హరి ఊగెను మెల్ల మెల్లన హరి ఊగెను మెల్ల మెల్లన ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. పసిడి వెండి కొండలు రెండు పలు సగము కంబములై పసిడి వెండి కొండలు రెండు పలు సగము కంబములై అసదృశమై ఆకాశము బంగారు గొలుసులై కొసలెరుగని వేదాలే కొంగు బంగారు గొలుసులై వసివాడని ధర్మదేవతే వన్నెలుకు పీఠముగాగా వసివాడని ధర్మదేవతే వన్నెలుకు పీఠముగాగా ఘనరవములు ఘల్లు ఘల్లున నిండగెదలు ఘల్లు ఘల్లున అనుపమము ఊయలలోన హరి ఊగను మెల్ల మెల్లన హరి ఊగను మెల్ల మెల్లన ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. పరివరించి దేవేరాదుల సురరమణి మణులెల్లరును పరవరించి దేవేరాదుల సురరమణి మణులెల్లరును సురుచిరశిల పల్లరవముతో పరమ ఊయలుగగా అరమరికల భావమరయగా అఖిలము అద్భుతమునొందగా అరమరికల భావమురయగా అఖిలము అద్భుతమునందగా తిరుమలగిరి పరమ పదముగా స్థిరముగా నిరతము వెలయగా తిరుమలగిరి పరమ పదముగా స్థిరముగా నిరతము వెలయగా ఘనరవములు ఘల్లు ఘల్లున గండ ఎదలు ఘల్లు ఘల్లున అనుపమ పౌయలలోగా హరి ఊగెను మెల్ల మెల్లన హరి ఊగెను మెల్ల మెల్లన ఇరువైపుల దేవేరులు ఇందిరా భూలలనలు ఇరువైపుల దేవేరులు ఇందిరా భూలలనలు మరి మరి కౌగిలిలో ఒదిగిన మధురమైన శుభవేళ మరువలేని మరువరాణి మహితమైన సేవల మరువలేని మరువరాని మహితమైన సేవల పరమానందమునొసగే పరమాత్ముడు కరుణీల పరమానందమునొసగే పరమాత్ముడు కరుణీల ఘనరవములు గల్లు గల్లున గండ ఎదలు చల్లు చల్లున అనుపమూయలలోగా హరి ఊగెను మెల్ల మెల్లన హరి ఊగెను మెల్ల మెల్లన ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల. మునిజన విహార మధున సుకుమార దయా నా రెండు నయనాలు ఉయ్యాలగా నా గుండె నాదాలు నీ జోలగా.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అస్తు శ్రీ స్తన కస్తూరి వాసనా వాసితోరసే
శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం.
కమలాకుజ కస్తూరి కర్దమాంకిత వక్షసే
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
సోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే
విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం.
గోవింద. ఓం పర్యా తన్నో రుక్మిణీ ప్రచోదయాత్.
చ ధీమహి మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టసఖ్యై చ ధీమహి.
తన్నో సత్యభామా ప్రచోదయాత్.